హాయ్ అందరికీ.
ఈరోజు శుక్రవారం కాబట్టి మాకు దగ్గరలోని దుర్గాదేవి టెంపుల్కి మేము పోయినాము. ఇది ఆదిలాబాద్లోని ఒక కొండపైన వెలిసింది. ఈ అమ్మవారు చాలా మహిమగల అమ్మవారు కాబట్టి చుట్టుపక్కల పల్లె చుట్టుపక్కల జనాలు కూడా ఎక్కువ మంది ఇక్కడికి వస్తారు దర్శనానికి. ఈరోజు శుక్రవారం అమావాస్య వచ్చింది కాబట్టి అక్కడ హోమం కూడా కాలుస్తారు. గణేష్ టెంపుల్ కూడా ఉంటుంది ఈ టెంపుల్లోనే పక్కకి, అంటే స్టార్టింగ్ వెళ్ళేటప్పుడే. మళ్ళీ తర్వాత పక్కకి నవదుర్గలు కూడా ఉంటాయి. మళ్ళీ ఇంకా కొంచెం దగ్గరకు వస్తే మనకు దుర్గాదేవి ఉంటుంది, విగ్రహం పెట్టి ఉంటుంది అన్నట్టు. దాని ముందర కూడా ప్రతి శుక్రవారము హోమం కాలుస్తారు. మధ్యాహ్నం హారతి ఉంటుంది. కానీ మేము మా పూజ ప్రొద్దున్నే అయిపోయింది, కాకపోతే హారతి కోసం ఉన్నాము. హారతి తర్వాత ఇక్కడే అన్నదానం ఉండే, మేము ఇక్కడే అన్నం తిని ఇక్కడే అన్నం తిన్నాం. ప్రతి శుక్రవారం అన్నదానం ఉండదు, కానీ ఈరోజు స్పెషల్ డే కాబట్టి ఉంది.